Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము ఇంతకుముందు భాగంలోని 45, 46వ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. త్రైగుణ్య విషయ వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. యానవార్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. మనం ఇప్పుడు 47వ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. మనం శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. మనం ఇప్పుడు 47వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉన్నది, కర్మఫలాలపైన ఎప్పుడూ లేదు. కర్మఫలానికి కారకుడివి కావద్దు, అలాగని కర్మలు చేయడం మానుకోవాలి అని అనుకోవద్దు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు 48వ శ్లోకం నేర్చుకుందాం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ.
సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ. సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. మనం శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. మనం 48వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ధనంజయ, యోగములో నిలిచి సంగం వదిలి కర్మఫలాలు సిద్ధించడం, సిద్ధించకపోవడం ఈ రెండింటినీ సమముగా భావించి కర్మలు చెయ్యి. సమత్వమే యోగమని చెప్పబడుతుంది అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.